హాయ్ ఫ్రెండ్స్, నేను రోజు డైలీ తినే ఆహారం ఉదయం పూట గంజన్నం. గంజన్నం పెరుగు నిమ్మకాయ వేసుకొని మనసు ప్రశాంతంగా ఉంటుంది, కడుపు కూడా చల్లగా ఉంటుంది. తింటాను. మా నాన్నకి అమ్మకి పెట్టేశాను. ముందు రెడీ చేసి ఉంచేస్తే వాళ్ళు షాప్ నుండి వచ్చి తినేస్తారు. అమ్మకైతే క్యారేజ్ పెట్టేశాను, నాన్నకి అయితే రెడీ చేసి పెట్టేస్తాను ముందుగానే. అందులో ఫ్రెష్ చూడండి, మామిడికాయ ఉంది, పిండడం ఉంది. పిండడం పల్లెటూరులో ఎక్కువగా తింటారనమాట. తరచుగా కూరలు లేకపోయినా పిండడంతోనే సర్దుకొని తినేస్తారు. కూర ఉండాలి అని ఆలోచించరు. మిరపకాయ ఉల్లిపాయ పిండడంతోనే పొలాలకి తీసుకొని గ్యారేజ్లో పెట్టుకొని వెళ్ళిపోతుంటారు. ఈరోజు అయితే నా ఫుడ్ గంజన్నం, మీ భాషలో సద్దన్నం. ఎప్పటి నుండి మామిడి పండు తినాలని ఉంది, కానీ అమ్మ అనమాట మంచి మామిడి పండు అయితే నేను తింటానని చెప్తే తీసుకొని వచ్చింది. ఈ రోజుకి వన్ మంత్ నుండి సిక్స్ మంత్ వరకు నాకు వామిటింగ్స్ అయ్యేవి. ఇంకా వామిటింగ్స్ అవడం వల్ల, లో బీపీ ఉండడం వల్ల ఏమీ తినలేకపోయేదాన్ని. లాస్ట్కి మా ఫైనల్గా మామిడి పండు తినేస్తున్నా. పిండి పిండడం కూడా తినాలి.